Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా సేమ్ నేమ్ మీద ఉంటుంది, అది కూడా మీరు ఫాలో అవ్వండి అక్కడ కూడా. ఓకే, మంచి కలెక్షన్స్ అన్ని కూడా మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు నేను చూపించేది మీకు సౌమ్య సిల్క్లో చూపిస్తున్నాను. అంటే లైక్ మనకి మెటీరియల్ ఎలా ఉంటుందంటే డాలర్ సిల్క్ ఉంటుందండి, ప్యూర్ డాలర్ సిల్క్, డోలా సిల్క్ కాదు, dollar silk. Okay, pure dollar సిల్క్లో ఉంటుంది. ఓకే, శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇచ్చాం కదా, టూ నెంబర్స్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఈ టూ నెంబర్స్కి గూగుల్ పే ఉంది, ఫోన్ పే కూడా ఉంటుంది. ఓకే, ఇంతకుముందు 5-6 నెంబర్స్కి మనకి Google Pay and PhonePe account details లేవు. ఇప్పుడు రెండు నెంబర్స్కి వచ్చింది కాబట్టి మీరు ఇక్కడ చేసేయచ్చు. ఇప్పుడు శారీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీలో పైన మనకి ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్తో ఒక చిన్న బోర్డర్. ఇది ఫాయిల్ ప్రింట్ కాదు అండి, ఇది మనకి టోటల్గా జరీ వీవింగ్లో వచ్చింది. ఓకే, శారీలో మీకు డిజైన్ ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. రోజ్ ఫ్లవర్స్, సంపంగి ఎల్లో కలర్లోనే కొంచెం డార్క్ కలర్ వచ్చింది. రోజ్ ఫ్లవర్స్తో ఇలా డిజైన్ చేశారు. ఇది సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్. శారీ మొత్తం చూడండి ఇలా ఉంటుంది. ఫాలింగ్ ఫ్యాబ్రిక్ చాలా కంఫర్టబుల్గా ఉంది, చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. ఈ శారీకి వచ్చినటువంటి పళ్ళు ఇలా ఇచ్చారు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఎప్పుడో ఉడుతుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. దీనికి వచ్చిన బ్లౌజ్ నేను కుట్టించుకున్నానండి ఆల్రెడీ ఒకటి, చూడొచ్చు. ఇలా చిన్న చిన్న ప్రిల్స్ లాగా పెట్టించుకుని ఆ బోర్డర్ ఏదైతే బిగ్ బోర్డర్ సెకండ్ వైపు వచ్చిందో ఆ బోర్డర్ని ఇలా సెట్ చేయించుకున్న. శారీ కలర్లో మా టైలర్ మాకు బటన్స్ కూడా యాడ్ చేశారు. అలాగే పైపింగ్ కూడా ఇచ్చారండి. మీకు కనిపిస్తుందో లేదో తెలీదు, పైపింగ్ కూడా ఇచ్చారు. ఎల్లో కలర్తో పైపింగ్ ఇచ్చారు. శారీలో బ్లౌజ్ చూపిస్తా ఇప్పుడు. ఇలా ఉంటుంది శారీలో బ్లౌజ్, సేమ్ చెక్స్తో సెకండ్ వైపు బోర్డర్ కూడా కలిపి ఇలా వస్తుంది. కనిపిస్తుందా మీకు చెక్స్? ఓకే ఓకే, శారీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అమౌంట్. మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా మనకి స్క్రీన్ మీదే ఉంటాయి కాబట్టి చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అయిపోండి. Love you all. అలాగే పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఓకే, ఫోకస్ చేసి అది మాకు పంపించండి. వీడియో లేకుండా శారీ అయితే మేము రిటర్న్ తీసుకోం. ఎవ్రీడే ఆల్మోస్ట్ ఒక 80% కొరియర్ అయితే చేసేస్తున్నాం. ఇంకా 20% అయితే అవ్వట్లేదు. నెక్స్ట్ డే మళ్ళీ ఆఫ్టర్నూన్ లోపు ఆ పార్సిల్స్ కూడా చేసేసి మీకు స్నాప్ పెట్టేస్తాం. ఒక వన్ డే అంటే మేము చెక్ చేసుకోవాలి కదండి, అమౌంట్స్ చెక్ చేసుకున్న తర్వాత పంపిస్తాం కాబట్టి ఒక వన్ డే అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది పార్సిల్ చేయడానికి మేము. Okay, thank you, love you all.